అసలు బ్రో ఆగు బ్రో.
ఇస్తా బ్రో. మరి నాన్న నేను అడిగి అడుగు తెచ్చిన నేను బ్రో.
నువ్వు నెంబర్ ఎందుకు చెప్పినావు? ఆయన ఎందుకు అడుగు?
నేను అడుగు తెచ్చిన.
నంబర్ ఇచ్చినాడా బ్రో నువ్వు?
నేను అడుగు
బ్రో నువ్వు నంబర్ పెట్టినాడా బ్రో?
ఏ బ్రో, ఏ
పేరు బిట్టు.
మేమైతే ఒకడు గిట్ల వస్తుండు రిశాంత్ అని, అని ప్రాంక్ చేయబోతున్నాం.
ప్యాక్ అయిపోతున్నాం
మేము ఇప్పుడు వాడు మా చెల్లెని గెలికిండని ప్రాంక్ చేయబోతున్నాం. వీడియో అయితే ఫన్నీ ఉండబోతుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట సింబల్ గట్టిగా నొక్కండి.
చూడు ఫ్రెండ్స్, భలే భలే జోక్.
వస్తుండు.
సార్ ఏంటి మరి జోయిన్ పెళ్ళి
నువ్వు పైమడు వెంకటేశ్వర గుడి జాతరకు వచ్చినావా బ్రో?
వచ్చిన
అక్కడ అయ్యే ఆవు బ్రో నువ్వు అప్పుడు ఎవరికి గెలిచినావు బ్రో నువ్వు?
నేను ఓనంగిల్ గలే
మా చెల్లెని గెలిచినావంట బ్రో. నీ పేరు విశ్వంత్ అని చెప్పినావంట, నువ్వు ఇన్స్టా ఐడి అడిగినావంట, ఇన్స్టా ఐడి
ఇష్టాల నేనేం ఇష్టాలు అడిగిన
అడిగినా బ్రో. నాకు మా చెల్లె చెప్పింది.
మొత్తం మాకు తెలుస్తుంది.
మరి ఏం సంగతి చెప్పు, మరి ఏం సంగతి?
అరే నాది ఏం నేను ఓళ్ళు అడిగినా బ్రో?
మా చెల్లెని అడిగినా బ్రో.
నేను మీ చెల్లె వాళ్ళు ఎలా బ్రో నాకు?
నీ పేరు మా చెల్లె చెప్పింది బ్రో. నీ పేరు ఆకు విశ్వంత్ అన్న తెలుసా? నీ పేరు అదేనా?
నా పేరు ఆకులు ఇష్టం మరి ఇష్టాలు.
మరి ఇన్స్టా అడిగినా ఇన్స్టా ఐడి నేను ఏమని ఇచ్చినా చెప్పండి మా చెల్లెకు. RX 100 తీసి 200 అది ఇచ్చినా ఎందుకు ఇచ్చినావు మరి మా చెల్లెకు?
అవును ఇచ్చిన. ఆమె అడిగింది, నా దగ్గరకు వచ్చి అడిగింది.
అడుగు ఎందుకు ఇస్తావు?
మాకు చెప్పలేదా?
అడిగితే
మరి మా చెల్లె ఏమంటుంది చెప్పడా? నువ్వే ఐడి ఇచ్చి నువ్వు పూరంతా పంపించి మా చెల్లె అంటుంది. మరి ఏం సంగతి కాదు బ్రో, మరి ఏంటి నీకు అవసరం?
నేను ఓ పోరంతున్నా ఆమె నా బండి దగ్గరకు వచ్చి తీసుకుంది.
మరి ఐడిలు ఇచ్చి నువ్వు
ఏ ఆయన పేరేంటిది?
అసలేం జరిగింది నాకిప్పుడే తెలియాలి.
ఆవురా ఆవురా నువ్వు కాదు. మరి ఏం సంగతి, ఎందుకు పంపించినావు నువ్వు లెటర్?
నేను పంపించలేవయ్యా,
కాదు బ్రో, మరి అచ్చి అడిగితే ఎందుకు ఇచ్చినావు మరి లెటర్? నీకు ఇయ్యనీకి ఏం అవసరం చెప్పు బ్రో. మరి
నేను ఇయ్యలే బ్రో.
బ్రో ఇప్పుడే ఇచ్చినా అంటావు, మళ్ళీ ఇయ్యలే అంటావు, ఏం బ్రో మరి? అంటే బ్రో కాదు బ్రో, మరి ఏంటి ఇప్పుడు ఏంటి, ఎందుకు ఇచ్చినావు నువ్వు?
ఇచ్చిన బ్రో. ఇప్పుడు ఏంటిది బ్రో? ఇప్పుడు ఏం చేస్తారు చెప్పు? కొడతారా? కొడతారా బ్రో?
ఎందుకు ఇచ్చినావు మరి నువ్వు?
ఇచ్చిన బ్రో మరి, ఇస్తా బ్రో మరి.
మా
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
చెల్లెకి బ్రో నువ్వు బా ఊరకి చెప్తున్నావు.
మీ చెల్లి వచ్చింది బ్రో, మీ చెల్లి ఆపి బ్రో.
చాబియ్యా బ్రో నేను రా
ఎందుకు బ్రో? భయం ఏంది బ్రో?
కాదు బ్రో, నువ్వు కాదు బ్రో, అదే ప్లేస్ లో మీ చెల్లెకి లెటర్ ఇస్తే నువ్వు ఊరుకుంటా, నేను ఇష్టం ఇస్తే నువ్వు ఊరుకుంటా?
ఊకుంటా ఊకుంటా బ్రో, ఊకం బ్రో.
నీ చెల్లెకు ఎందుకు బ్రో
ఎందుకు ఇప్పుడు ఏంటి?
మరి నువ్వు మా చెల్లె
మీ చెల్లి వచ్చింది బ్రో, మీ చెల్లి వచ్చి తీసుకుంది.
మరి మీ చెల్లె మొన్న అడిగింది నన్ను, మరి నేను ఇస్తే నువ్వు ఊరుకుంటా?
అయ్యి ఈ బ్రో నువ్వు
నువ్వెందుకు ఇచ్చినావు బ్రో? నేను అసలు
ఆమె వచ్చి అడిగితే
బ్రో బ్రో
ఇస్తా బ్రో. మరి నాన్న నేను అడిగి తెచ్చిన నేను బ్రో.
నువ్వు నెంబర్ ఎందుకు చెప్పినావు? ఆయన ఎందుకు అడుగు?
నేను అడుగు తెచ్చిన.
నంబర్ ఇచ్చినావు బ్రో నువ్వు?
నువ్వే బైక్
బ్రో నువ్వు నంబర్ కూడా ఇచ్చినావంట కదా బ్రో?
ఏ పోరుందని చెప్పిన బ్రో.
బ్రో నువ్వు నంబర్ కూడా ఇచ్చినావంట కదా బ్రో?
నా నెంబర్ చెప్పు బ్రో. నా నెంబర్ చెప్పు.
ఏమో చిట్టి మర్చిపోయినా బ్రో, ఇంటికా మర్చిపోయినా బ్రో.
ఎందుకు మర్చిపోతా బ్రో? మరి మీరు అబద్ధాలు
బ్రో నీ బండి నెంబర్ చెప్పడా? 98
పక్కన బ్రో, పక్కన చూస్తున్నా బ్రో.
బ్రో చూసుకో బ్రో. 9 సారీ 1894 చూసుకో బ్రో. మా తమ్ముడు కరెక్ట్ చెప్పింది బ్రో. నువ్వు ఎందుకు వచ్చావు?
ఏంటి బ్రో?
ఇదే బండి బ్రో డిస్కవర్
నేను ఇయ్యలే బ్రో. బ్రో నేను ఆమె వచ్చింది బ్రో, నువ్వు వచ్చింది.
రా బ్రో. కాదు ఆ మచ్చి. అరే మళ్ళీ మా చెల్లెని ఎందుకు ఇచ్చినారా నువ్వు? ఏంటి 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 మరి ఏంటి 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 బ్రో?
నువ్వు ఏడు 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 బ్రో, ఏడు ఏడు. మీ చెల్లెని తీసేయమని, తీసేయమని.
మీ దగ్గర ఉంటాయి ఫస్ట్ చూద్దాం. మా ఓడి messages మీ మీకు రాదు బ్రో, మీ మీకు రాదు బ్రో.
మీ చెల్లెని తీసేయమని, మీ చెల్లెని తీసేయమని, మీ చెల్లెని తీసేయమని.
మీ దగ్గర చూద్దాం, మూడు messages చేసినా ఉంటాయిగా బ్రో.
ఉంటది ఉంటది.
అండి
అర్రా.
ఏంటి ఏంటి ఏంటి
అరే అన్న కొడతా.
బ్రో? నేను మంచిగా బ్రో పిలిచినప్పుడు ఏ ఆగు బ్రో, నేను మంచిగా బ్రో అని పిలిచినప్పుడు నువ్వు బ్రో అని కదా. అరే అనదు బ్రో.
బ్రో చెప్పు బ్రో, చెప్పు.
కాదు బ్రో, మీరు ఎలా చూద్దాం. మేము కొంచెం పని మీద ఉంది, మాకు కొంచెం పని అయిపోయినాక పోదాం.
పో
మేము ఇటు పోతాం రైకలకు. మరి రైకల కొంచెం పని ఉంది.
పోదాం పో.
మరి కాదు, నువ్వు నెంబర్ ఎందుకు ఇచ్చినావు నువ్వు
నెంబర్ ఇవ్వలే బ్రో, నేను ఇచ్చినా నేను నెంబర్ ఇవ్వలే.
బ్రో? నువ్వు ఇంకా ఎందుకు ఇచ్చినావు బ్రో నువ్వు?
నన్ను ఏడి
ఏంటి బ్రో?
ఏంటి బ్రో, ఏంటి బ్రో?
ఏంటి బ్రో? బ్రో ఆగు బ్రో, ఆగు బ్రో, ఆగు బ్రో, ఆగు bro, cool bro, bro prank bro, prank bro, prank bro, చూసుకో bro, prank bro, sorry bro.
ఇప్పుడు చూద్దాం నెంబర్ చూద్దాం, నెంబర్ చూద్దాం బ్రో. పోయి ఆవులు బ్రో, నెంబర్ చూద్దాం పోయి. ఏంది bro prank?
కొంచెం పోతున్నా కొంచెం లేట్ bro, prank bro, sorry bro.
ఏంది bro?
Friends మీ ఫ్రాంక్ వీడియో ఫ్రెండ్ అయితే లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట గట్టి.
hi friends, subscribe చేయండి, పక్క గంట కొట్టండి.